నాని, ఏం తింటున్నావు?
నేనా? నా hemoglobin కౌంట్ బాగోవడం కోసం నేను iron, B9 and B12 తింటున్నా. దాంతోపాటు వైటమిన్ సి కూడా యాడ్ చేసుకుని తింటున్నాను అనమాట.
ఇదేం కాంబినేషనే బాబు?
ఇదా? ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
వీడియో తీస్తున్నాను.
అరే నాకు చెప్పొద్దా మరి? నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీస్కి కూడా చెప్పొద్దా? నేను తెలుసుకుంటే సరిపోతుందా? సో ఇది eat like a smart combo అనమాట.
అయితే మరి వ్లాగ్ చేసే మరి దీని మీద.
అవునా? సరే, వ్లాగ్ వీడియో చేసేద్దాం అయితే.
యా.
సరే, okay, let's get into my video. Hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లత. ఈరోజు hemoglobin కౌంట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే జనరల్గా మనం రెగ్యులర్ చెకప్కి వెళ్ళినప్పుడు hemoglobin చెక్ చేసుకుంటాం కదా, hemoglobin కౌంట్ తక్కువ ఉందా, నార్మల్ ఉందా అని చూస్తాం కదా. అంటే hemoglobin కౌంట్లో ఉందనుకోండి, మనం అందరికీ మన బ్రెయిన్లో గబుక్కుని స్ట్రైక్ అయ్యేది iron తక్కువ ఉందన్నమాట. అంటే iron లేదు మన బాడీలోకి, iron రిచ్ ఫుడ్ తినాలి, iron లభించేలాంటి ఫ్రూట్స్ తినాలి, ఫుడ్ తినాలి అనేది మనం ఓ తాపత్రయ పడిపోతాం కదా. కాకపోతే ఏంటంటే అక్కడే మిత్ అనమాట. Hemoglobin కౌంట్ తగ్గుతుందంటే iron ఒకటే ఫుడ్ తిని మీద, iron ఫుడ్ మీద ఫోకస్ చేస్తే సరిపోదన్నమాట. ఐరన్తో పాటు వైటమిన్ B9, B12 కావాలి. సో దీని గురించి అవేర్నెస్ చాలా తక్కువ మందికి ఉండొచ్చు అండ్ కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కొంచెం అవేర్నెస్ పెంచుదామని చెప్పి నాకు దీని మీద ఒక వ్లాగ్ చేయాలనిపించింది. సో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. కంటిన్యూ చేద్దాం ఇక్కడ నుంచి. సో మిస్ అవ్వకుండా చూడండి. Hemoglobin కౌంట్ తగ్గాలి అంటే hemoglobin కౌంట్ పెరగాలంటే తక్కువ ఉన్న వాళ్ళకి, అండ్ hemoglobin కౌంట్ తగ్గకుండా ఉండాలంటే ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి ఆహారంతో పాటు ఎలాంటి ఆహారాన్ని తినాలి, అది కూడా చెప్తానమాట. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే నా ఛానల్ మొదటగా చూసినట్టయితే కనుక please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్ మొత్తం అంతా కూడా హెల్దీ లైఫ్ స్టైల్ గురించి చెప్తూ ఉంటానన్నమాట. వెయిట్ లాస్ అనేది ఒకటి సమస్య కాదు, మనం హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి, హెల్దీగా లివింగ్ చేయాలన్నమాట. సో చాలా వరకు ఫుడ్ కాంబినేషన్స్ తెలీదు. సో ఫుడ్ కాంబినేషన్ గురించి నేను ఎపిసోడ్స్ కింద చెప్దాం అనుకుంటున్నాను. సో ఇది ఎపిసోడ్ 1 అనమాట. Hemoglobin పెరగాలంటే ఎలాంటి ఫుడ్స్ కాంబినేషన్స్ తినాలి, iron, B9, B12 అనమాట. సో ఇది ఎపిసోడ్ 1. ఇంకా ఇలాంటి కాంబినేషన్ ఫుడ్స్ చాలా ఉన్నాయి, నేను సిరీస్ వైజ్గా చేద్దాం అనుకుంటున్నాను. సో hemoglobin కౌంట్ పెరగాలంటే మనం ముఖ్యంగా తినాల్సింది iron, B9, B12. Okay, so iron and B9, B12 ఏదైతే ఉందో వైటమిన్స్ అండ్ మినరల్స్ కేటగిరీలోకి వస్తుంది. iron వచ్చి మనకి మినరల్ కేటగిరీలో వస్తుంది. iron మనకి ప్రతిరోజున ఎంత కావాలి? మగవాళ్ళైతే కనుక 8 నుంచి 10 మిలీగ్రామ్ పర్ డే కావాలి. ఆడవాళ్ళకైతే కనుక 15 నుంచి 18 మిలీగ్రామ్ పర్ డే కావాలి. అండ్ అలాగే pregnant women or breast feeding మదర్కి అయితే 25 నుంచి 28 మిలీగ్రామ్ పర్ డే కావాలి. అండ్ ఐరన్లో ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. ఐరన్లో కూడా రెండు రకాలన్నమాట, heme iron, non heme iron. Heme iron వచ్చి అన్నీ కూడా యానిమల్ బేస్డ్ ఫుడ్ అనమాట.
చికెన్ లివరు, మటను, ఫిష్ వీటిల్లో. అండ్ నాన్ హీమ్ ఐరన్ అన్నీ కూడా ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ అనమాట. అంటే ధాన్యాలు, పప్పులు, ధాన్యాలు, మిల్లెట్స్. పప్పుల్లో అంటే అన్ని రకాల పప్పులు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు అండ్ పెసళ్ళు, ఇంకోటి బొబ్బర్లు, రాజ్మా, కిడ్నీ బీన్స్, చోలే అంటే కాబూలీ చనా, వీటిలో ఎక్కువగా ఐరన్స్ లభిస్తుంది. అండ్ అలాగే ఫ్రూట్స్లో చెప్పాలంటే ఏ ఫ్రూట్స్ అయినా 0.9 మిలీగ్రామ్ నుంచి 2 మిలీగ్రామ్ మాత్రమే మనకి ఐరన్ అనేది లభిస్తుంది. సో ఫ్రూట్ మేజర్ కేటగిరీ కాకపోయినా కొన్ని ఒక పార్ట్ కిందనే వస్తుంది. అలాగే nuts and seeds, nuts and సీడ్స్లో కూడా 2 మిలీగ్రామ్ చొప్పున మనకి ఐరన్ అనేది లభిస్తుంది. బట్ మేజర్ అయితే కాదు. మేజర్ అయితే ప్లాంట్ బేస్డ్లో మనకి పప్పులే, పప్పులు, రాజ్మా, బొబ్బర్లు, శనగలు, సోయాబీన్స్ ఇవన్నిటిలో కూడా మనకి ఎక్కువ శాతం ఐరన్స్ అంటే పప్పులు, ధాన్యాల్లో ఐరన్ లభిస్తుంది. అండ్ ఈవెన్ ఎగ్ కూడా non heme iron. Egg కోడి నుంచి వచ్చినప్పటికీ, అంటే నాన్ వెజ్ నుంచి వచ్చినప్పటికైనా అది నాన్ హీమ్ ఐరన్, ఐరన్ లభించదు తొందరగా, అంటే డైరెక్ట్గా. ఈ heme iron, non heme iron ఏంటంటే, హీమ్ ఐరన్ ఏదైతే వచ్చిందో యానిమల్ బేస్డ్ ప్రొడక్ట్ నుంచి మనకి డైరెక్ట్గా ఐరన్ అనేది మన ఒంట్లోకి పడుతుందన్నమాట, అబ్జర్వ్ చేస్తుంది. కానీ ఈ నాన్ హీమ్ ఐరన్ ఏదైతే ప్లాంట్ బేస్డ్ నుంచి వచ్చిందో అవన్నీ కూడా నాన్ హీమ్ ఐరన్ మన బాడీలోకి 15 to 20% మాత్రమే బాడీ తీసుకుంటుంది. ఆ బాడీ అబ్జర్వ్ చేసుకోవాలంటే 100% మన బాడీలోకి అందాలంటే ఐరన్, ఆ ఫుడ్ ద్వారా ఐరన్ లభించాలంటే మనం అన్ని ఫ్రూట్స్తో, అన్ని ఫుడ్ అంటే ప్లాంట్ బేస్డ్ ఫుడ్ అన్నిటితో పాటు లెమన్ కానీ, అంటే vitamin C rich fruits add చేసుకోవాలి. లెమను, ఉసిరికాయలు, లేకపోతే ఆరెంజ్ జ్యూసెస్ అండ్ లేకపోతే కొన్ని ఫ్రూట్సెస్ ఉంటాయి కదా, కీవీ, బెర్రీస్, స్ట్రాబెర్రీస్, ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఐరన్ మన బాడీలోకి అబ్జర్వ్ అవ్వాలి ఖచ్చితంగా అంటే. ఈవెన్ ఎగ్ కూడా నాన్ హీమ్ ఐరన్, ఎగ్తో పాటు కూడా మనం వైటమిన్ సి తీసుకోవడం అనేది కంపల్సరీగా. సో ఇది మనం ఐరన్ గురించి మాట్లాడేసుకున్నాం. ఇప్పుడు B9, B12. ఈ B9, B12 వచ్చి మనకి వైటమిన్ కేటగిరీస్ అనమాట. వైటమిన్స్లో కూడా రెండు రకాలు ఉన్నాయి, రెండు కేటగిరీస్ ఉన్నాయి. ఒకటేమో ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్, ఇంకోటేమో water soluble vitamins. Fat soluble vitamins ఏదైతే ఉందో మన బాడీ స్టోర్ చేసుకుంటుంది. అండ్ వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ ఏదైతే ఉందో మన బాడీ స్టోర్ చేసుకోదు. ప్రతి రోజున మన ఆహారం ద్వారాగా మన బాడీకి అందించాలి అనమాట. సో ఈ వైటమిన్ B9 and B12 ఏదైతే ఉందో ఆ రెండు కూడా వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ కిందన వస్తుంది. అంటే ప్రతి రోజున మనం ఫుడ్ ద్వారా తీసుకోవాల్సిందే, మన ఫుడ్కి అంటే మన బాడీకి పంపించాల్సిందే అనమాట. అండ్ ఈ ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ ఏదైతే ఉందో ADEK, దీని గురించి నేను తర్వాత మళ్ళీ వ్లాగ్లో మాట్లాడతాను. ప్రస్తుతానికి మన కాన్సెప్ట్ వచ్చి B9, B12 గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు కూడా వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ అనమాట. మన బాడీ స్టోర్ చేసుకోదు కాబట్టి ఈవెన్ వైటమిన్ సి కూడా, అంటే బి వైటమిన్స్ అన్నీ కూడా మన బాడీలోకి తొందరగా ప్రతి రోజున తీసుకోవాలి. బాడీ స్టోర్ చేసుకోదు వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ కాబట్టి. సో వైటమిన్ సి కూడా దాని కేటగిరీలోకి వస్తుంది. బి వైటమిన్స్, సి వైటమిన్స్ ఈరోజు మనం బాడీకి తీసుకోవాలి ప్రతి రోజున. సో వైటమిన్ సి వచ్చి మనకి ప్రతి రోజున 100 మిలీగ్రామ్ పర్ డే చొప్పున తీసుకోవచ్చు అనమాట. అండ్ బి వైటమిన్స్లో చాలా ఉన్నాయి. B1, B2, B3 చాలా ఉన్నాయి. నేను తర్వాత మాట్లాడతాను. ప్రస్తుతానికి B9, B12 గురించి మనం మాట్లాడుకుందాం. మళ్ళీ టాపిక్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు కాబట్టి. వైటమిన్ B9 గురించి మాట్లాడుకుందాం. ఫోలేట్ అంటారు, ఫోలిక్ యాసిడ్ కూడా అంటారు. మన ప్రతిరోజున దీన్ని 400 మైక్రోగ్రామ్ చొప్పున తీసుకోవాలి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అదే ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే కనుక 600 మైక్రోగ్రామ్ ప్రతి రోజున తీసుకోవాలన్నమాట. Folate, folic acid. ఈ ఫోలేట్, ఫోలిక్ యాసిడ్ ఏంటంటే మనకి DNA synthesis గురించి అనమాట. సో మనం ఫోలిక్ యాసిడ్ వచ్చి 400 నుంచి 400 మైక్రోగ్రామ్ ప్రతి రోజున మనం అందరం తీసుకోవాల్సిందే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఇవన్నీ కూడా ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఆకుకూరలో ఉంటాయి అన్నమాట. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో అన్నిట్లో ఉంటాయి. స్పినాచ్, మెంతాకులు, మెంతి, చుక్కకూర, ఇవన్నిట్లో కూడా మనం తీసుకునే ప్రతి లెటస్లో కూడా, ఇవన్నీ అన్నిట్లో కూడా ఆకుకూర లాంటి అన్నిట్లో కూడా ఫోలిక్ యాసిడ్ I mean మంచిగా ఉంటుంది. అండ్ అలాగే ఇవి పప్పుల్లో కూడా, అంటే ఇవి రాజ్మా, బొబ్బళ్ళు, కాబూలీ చన్నా, వీటిల్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. అండ్ గ్రీన్ వెజిటేబుల్స్లో కూడా లైక్ బ్రాక్లీ, కేల్ కొన్ని ఉన్నాయి, వాటిలో కూడా ఫోలిక్ యాసిడ్స్ ఉంటుంది. ఈవెన్ బెండకాయలో కూడా ఫోలిక్ యాసిడ్స్ ఉంటుంది అనమాట. బెండకాయలో మనం తినే రెగ్యులర్గా తినే బెండకాయలో కూడా ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఫోలిక్ యాసిడ్ మన బాడీలోకి మంచిగా అబ్జర్వ్ అవ్వాలంటే వీటిని మనం లైట్గా సాలో ఫ్రై లాగా చేసుకుని తినాలి. డీప్ ఫ్రై లాగా చేసుకుని తింటే మనకి ఫోలిక్ యాసిడ్ అనేది మన బాడీ అబ్జర్వ్ చేసుకోదు. ఎందుకంటే దాంట్లో ఉన్న మనం హై ఫ్లేమ్లో కుక్ చేసినట్టయితే, డీప్ ఫ్రై చేసినప్పుడు ఫోలిక్ యాసిడ్ ఏదైతే ఉందో, దాని న్యూట్రియంట్స్ ఏదైతే ఉందో దాని న్యూట్రియంట్స్ అన్నీ లాస్ అయిపోతుంది. సో మనకి బాడీకి అందే ఛాన్సెస్ ఉండదు. అందుకే నేను ఎప్పుడు కూడా బెండకాయ లైట్ ఫ్లేమ్లో లైట్ సాలో ఫ్రై చేసుకుని తినమంటాను. బ్రాక్లీస్ కూడా అంతే. అండ్ అంటే ఎక్కువ బాయిల్ చేసినా, ఎక్కువ కుక్ చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ లాస్ అయిపోతుంది కాబట్టి. సో ఈ రాజ్మా వీటిని మాత్రం ఖచ్చితంగా సోక్ చేసుకుని, నైట్ అంతా సోక్ చేసుకుని మంచిగా విజిల్స్ వచ్చి మెత్తగా కుక్ అయ్యే వరకు తినాలి. పప్పు, ఏ పప్పులైనా కూడా, పప్పులు కానీ రాజ్మా, బొబ్బులు, శనగలు ఇవన్నీ కూడా మనం సోకి చేసుకుని అండ్ బాగా కుక్ చేసుకుని తినాలి. ఈవెన్ మిల్లెట్స్ కూడా, మిల్లెట్స్లో ఐరన్ ఉన్నప్పటికీ కూడా మనం అలానే తినాలి. అండ్ నెక్స్ట్ వచ్చి వైటమిన్ B12. B12 అన్నీ కూడా యానిమల్ బేస్డ్ ప్రోడక్ట్నే. అంటే యానిమల్ నుంచి వచ్చే పాలు, యానిమల్ నుంచి వచ్చే పెరుగు, అంటే పాలు నుంచి మనం పెరుగు తోడు పెడతాము, పన్నీర్ తీస్తాము అండ్ నెయ్యి కాస్తాం. సో అలాగా గ్రాస్ ఫీడ్ బఫలో కానీ గ్రాస్ ఫీడ్ కావ్ ఏదైనా, ఆవు కానీ గేదె పాలైనా ఆవు పాలైనా A2 అంటారు దాన్ని, A2 cow milk, A2 buffalo milk అంటారు. అలాంటి వాటిలో అన్నిట్లో కూడా మనకి వైటమిన్ B12 లభిస్తుంది అనమాట. అండ్ అలాగే ఎగ్స్లో కూడా ఉంటుంది. ఎగ్, చికెన్, మటన్, ఫిషెస్ అన్నిట్లో కూడా వైటమిన్ B12 ఉంటుందన్నమాట. సో మనకి వైటమిన్ B12 ప్రతి రోజున ఎంత కావాలి? 2.4 మైక్రోగ్రామ్ ప్రతి రోజున కావాలి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితే 2.6, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ అయినా సరే 2.6 మైక్రోగ్రామ్ అనేది సరిపోతుంది. సో మనం రోజు ఒక 100 200 ml పాలు తాగినా, ఒక 100 ml 100 gram curd తిన్నా, 2 కోడిగుడ్లు తిన్నా ప్రతి రోజున 2.4 మైక్రోగ్రాము ఈజీగా మనకి వైటమిన్ B12 మన బాడీలోకి లభిస్తుంది అనమాట, సరిపోతుంది. సో ఈ iron, B9, B12 ఈ మూడు మనం కంబైన్గా తింటే మన hemoglobin కౌంట్ పెరుగుతుంది అనమాట. Hemoglobin అనేది ఒక ప్రోటీన్ లాంటిది, మన రెడ్ బ్లడ్ సెల్స్లో ఉంటుందన్నమాట. అంటే ఆక్సిజన్ని సప్లై చేస్తుంది Hemoglobin. సో బ్లడ్ కౌంట్ బాగుంటేనే మన బాడీలోకి లంగ్స్ నుంచి ప్రతి అంటే ప్రతి ఆర్గన్స్లో కూడా ఆక్సిజన్ని సప్లై చేస్తుంది అనమాట. So red blood cells generate అవుతూ ఉంటుంది, ఫ్లో బాగుంటుంది. సో ఎప్పుడైతే ఫ్లో అంతా బాగుంటుందో ఈ మూడు కంబైన్ చేసినప్పుడు Hemoglobin బాగుంటుంది. సో మనకి బ్లడ్ సరిగ్గా ఉంటుంది, మన బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది, మన నరాలు, మన నర్వ్ సిస్టమ్స్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో అందుకని మనకి Hemoglobin కౌంట్ బాగుందా లేదా అనేది జనరల్గా మనం మెడికల్ చెకప్లో చూస్తారు. ఈ Hemoglobin కౌంట్ బాగుండాలంటే అందరూ గుర్తుపెట్టుకోండి, iron, vitamin B9, B12 ఈ మూడు మన డైట్లోకి ప్రతి రోజున తీసుకోవాలి. iron మన బాడీలోకి అబ్జర్వ్ అవ్వాలంటే వైటమిన్ సి తీసుకోవాలి. వైటమిన్ సి కూడా వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ కాబట్టి మనం ప్రతి రోజున సేవించాలి, ఎలా అయినా సరే తీసుకోవాలి. సో ఈ ఫుడ్ కాంబినేషన్ గురించి చెప్తాను. ఈరోజు నేను నైట్ తిన్న దాంట్లో రైస్ అంటే రాజ్మా అనేది మంచి rich in iron, rich in vitamin B9, folic acid అనమాట. అండ్ దాంతోపాటు ఎగ్ తీసుకున్నాను, egg rich in vitamin B12. దాంతోపాటు నేను లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను, సో iron అబ్జర్వ్ అవడం కోసం అని చెప్పి. సో ఇది కాంబినేషన్ అనమాట. ఇంకో కాంబినేషన్ చెప్తాను. నేను చాలా వరకు నా వారికి what I eat in a day వ్లాగ్స్లో చూసినప్పుడైతే మీ అందరికీ మీరు గమనించినట్టయితే కనుక ఒక అన్నం, పప్పు, ఆమ్లెట్ లేదా ఆమ్లెట్ ఏదైనా ఒక ఫ్రై ఉంటుందన్నమాట. అన్నం, పప్పు, బెండకాయ ఫ్రై ఇలా ఉంటుందన్నమాట. అంటే కాంబినేషన్ ఇలా తినాలన్నమాట. అన్నం, టమాటా పప్పు, బెండకాయ ఫ్రై. సింపుల్గా మన సౌత్ ఇండియన్ మీల్లో చెప్తున్నాను. అన్నం, టమాటా పప్పు, బెండకాయ ఫ్రై. టమాటా పప్పులో మనకి చక్కగా iron, ఫోలేట్ రెండు లభిస్తుంది. టమాటా వేయడం వల్ల మన బాడీలోకి ఆ iron ఏదైతే ఉందో అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ దాంతోపాటు అర కేజీ అంటే పావు కేజీ ఒక 250 గ్రామ్స్ పెద్ద నిండా బెండకాయ ఫ్రై తింటే వైటమిన్ B12, folate acid కూడా, సారీ ఫోలిక్ యాసిడ్ లభిస్తుంది. దాంతోపాటు ఒక ఆమ్లెట్ వేసుకుంటే ఒక ఆమ్లెట్ కానీ ఒక కర్డ్, ఒక బాల్, ఒక కర్డ్ బాల్ నిండా ఉంటే కనుక మనకి వైటమిన్ B12 లభిస్తుంది. ఎగ్ తినలేని వాళ్ళు మనం కర్డ్తో సబ్స్టిట్యూట్ చేసుకోవచ్చు అనమాట, వైటమిన్ B12ని సబ్స్టిట్యూట్ చేసుకోవచ్చు, ఇలా తినచ్చు. అండ్ నా బ్రేక్ఫాస్ట్లో చాలా వరకు నేను చూపించాను మా వారికి, నేను మొలకలు ఇస్తాను, మొలకలతో పాటు ఎగ్స్ ఇస్తాను అనమాట. ఎగ్లో కూడా కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్ తురుము వేసి లెమన్ స్క్వీజ్ చేస్తాను. ఈ బొబ్బర్లు కానీ శనగలు ఏదైతే స్టీమ్ చేసి మొలకలు తీసి స్టీమ్ చేసి వేస్తానో వాటిల్లో కూడా నేను లెమన్ స్క్వీజ్ చేస్తాను అనమాట. iron ఉంటుంది కాబట్టి అన్నిట్లో iron అబ్జర్వ్ చేసుకోవడం కోసం, అండ్ ఫోలేట్ కూడా ఉంటుంది, B9 కూడా, B9, B12 ఇలా మనం కాంబో చేసుకుని తింటే మన బాడీలోకి Hemoglobin కౌంట్ పుష్కలంగా పెరుగుతుందన్నమాట. సో ఎవరికైతే iron తక్కువ ఉందో ఈ విధంగా తింటే iron కౌంట్ ఖచ్చితంగా మీకు 1 వీక్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. సో వీటితో పాటు నట్స్ అండ్ సీడ్స్ ఇంక్లూడ్ చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. మన బాడీ ఇంకా బాగా న్యూట్రియంట్ అబ్జర్వ్ చేసుకుంటుంది, ఎందుకంటే నట్స్ అన్నీ కూడా గుడ్ ఫ్యాట్. వీటితో పాటు మనం కార్బ్స్ తిన్న ప్రతి కార్బ్స్తో పాటు గుడ్ ఫ్యాట్ ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నట్స్తో పాటు మన కర్డ్, నట్స్తో పాటు మనం కొంచెం కార్బ్స్ లాంటివి యాడ్ చేసుకుని తింటే మన బాడీకి కరెక్ట్ న్యూట్రియంట్ అందుతుంది. ఇంకా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఈ నెక్స్ట్ కాంబినేషన్స్ నేను ఎపిసోడ్ కింద చేసి పెడతాను. సో ఈ వ్లాగ్ నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye.